రామాయణంలో మొత్తం ఏడు కాండలు ఉంటాయి. వాటిలో బాలకాండ మొదటి కాండ. ఇది శ్రీరాముని జననం, బాల్యం, విద్యాభ్యాసం, విశ్వామిత్రునితో ప్రయాణం, తాడక వధ, సీతా కళ్యాణం వంటి ఎన్నో ముఖ్యమైన సంఘటనలతో నిండి ఉంటుంది. ఈ భాగంలో రాముని జీవితానికి బలమైన పునాదులు వేయబడతాయి. బాలకాండ ఆరంభంలో వాల్మీకి మహర్షి నారద మహర్షిని కలవడం, శ్రీరాముని గురించి అడగడం జరుగుతుంది. లోకంలో అత్యంత ధర్మవంతుడు, శక్తివంతుడు, వినయశీలుడు ఎవరు అనే ప్రశ్నకు నారదుడు సమాధానంగా శ్రీరాముని కథను చెప్పడం మొదలుపెడతాడు. ఇది రామాయణ రచనకు ప్రారంభం అవుతుంది. వాల్మీకి తన శిష్యుడు వాల్మీకి ద్వారా రామాయణాన్ని రచించేందుకు ధ్యానం చేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమే వాల్మీకి ఆశీర్వదించి అతను చెప్పబోయే రామకథ నిజమే అని, భవిష్యత్తులో జరిగేవన్నీ తనకు తెలుస్తాయని ఆశీర్వదిస్తాడు. ఈ సంఘటన తర్వాత వాల్మీకి రామాయణ రచన మొదలు పెడతాడు. అయోధ్యలో రాజు దశరథుడు ముగ్గురు భార్యలతో ఉన్నాడు: కోసల్య, సుమిత్ర, కైకేయి. కాని ఆయనకు సంతానం ఉండదు. పిల్లల కోసం దశరథుడు పుత్రకామేష్టి యాగం చేస్తాడు. యాగంలో యాగఫలంగా వచ్చిన పాయసాన్ని భార్యలతో పంచుకుంటాడు. ఈ పాయస ప్రభావంతో కోసల్యదేవికి శ్రీరాముడు, సుమిత్రకి లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు, కైకేయికి భరతుడు పుడతారు. ఈ నలుగురు రాజపుత్రులు అయోధ్యలో ఆనందంగా పెరుగుతారు. బాల్యంలో శ్రీరాముడు ధైర్యం, వినయం, జ్ఞానం, శౌర్యం కలిగినవాడిగా ఎదుగుతాడు. ఆయన తోడుగా లక్ష్మణుడు ఎప్పుడూ ఉంటాడు. వీరంతా గురుకులంలో విద్యాభ్యాసం పూర్తి చేస్తారు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి అయోధ్యకు వచ్చి తను యాగాలు చేస్తున్నప్పుడు రాక్షసులు అడ్డుపడుతున్నారని చెబుతాడు. అందుకు రాముడు లక్ష్మణుడిని తనతో పంపమని దశరథునిని అభ్యర్థిస్తాడు. విశ్వామిత్రునితో వెళ్లిన రాముడు తాడక అనే రాక్షసిని సంహరిస్తాడు. తాడకను చంపడం ద్వారా రాముడు తన శౌర్యాన్ని మొదటిసారి నిరూపిస్తాడు. రాక్షసులను సంహరించి మునుల యాగాన్ని కాపాడతాడు. విశ్వామిత్రుడు రామునికి దేవతల అస్త్రాలు, శాస్త్ర విద్యలు నేర్పుతాడు. ఇది రాముని జీవితంలో ఒక ముఖ్య ఘట్టం. ఆయనకు బ్రహ్మాస్త్ర, వాయవ్యాస్త్ర, అగ్నాస్త్ర వంటి శక్తివంతమైన ఆయుధాల నియంత్రణ నేర్పుతాడు. అంతటి తర్వాత వారు గౌతమ మహర్షి ఆశ్రమం వద్దకి వస్తారు. అక్కడ అహల్య అనే మహిళ శాపగ్రస్తురాలిగా పార్థవ రూపంలో ఉంటోంది. రాముడు తన పవిత్ర పాదాల స్పర్శతో ఆమెను శాపం నుండి విముక్తి చేస్తాడు. అహల్య శాప విమోచనం రాముని ఔన్నత్యాన్ని, ధర్మబోధనను సూచిస్తుంది. విశ్వామిత్రుడు రాముని లక్ష్మణునితో కలిసి మిథిలా నగరానికి తీసుకెళ్తాడు. అక్కడ రాజు జనకుడు శివధనుస్సుతో స్వయంవరం నిర్వహిస్తాడు. ఎవరైనా శివధనుస్సును ఎత్తినవారికి తన కుమార్తె సీతను వరంగా ఇవ్వాలని ప్రతిజ్ఞ చేస్తాడు.
బహుశా ఎవరూ ఆ ధనుస్సును లేపలేరు. కాని రాముడు శివ ధనుస్సును మాత్రమే ఎత్తడం కాదు, విరిచేస్తాడు కూడా. దీనివల్ల జనకుడు సీతను రామునికి వరంగా ఇస్తాడు. అదే సమయంలో భరతుడు మాండవిని, శత్రుఘ్నుడు శ్రుతకీర్తిని, లక్ష్మణుడు ఊర్మిళను వివాహం చేసుకుంటారు. వివాహాల అనంతరం వారంతా అయోధ్యకి తిరిగి వస్తారు. అయోధ్యలో ప్రజలు ఆనందంతో రాముని అభినందిస్తారు. ఈ ఘట్టం వరకు కథ ఎంతో మధురంగా, ఆనందంగా సాగుతుంది. బాలకాండలో నైతిక విలువలు, ధర్మం, వినయం, బలవంతం, గురువుల పట్ల గౌరవం, తల్లిదండ్రుల పట్ల భక్తి వంటి విషయాలను నేర్పుతారు. బాల్యంలోనే రాముడు ఎంత గొప్ప వ్యక్తిగా ఎదిగాడో, అతని జీవితానికి ఎలాంటి ఆధారాలు ఉన్నాయో ఈ కాండ ద్వారా మనకు తెలుస్తుంది. బాలకాండ రామాయణానికి బలమైన భూమికను ఇస్తుంది. ఇందులో ఉన్న అన్ని సంఘటనలు రాముని జీవితానికి మౌలికంగా పనిచేస్తాయి. శ్రీరాముని వ్యక్తిత్వాన్ని, ధర్మనిష్టను, ప్రజల పట్ల ఆయన ప్రేమను ఈ కాండ బలంగా చూపుతుంది. ముఖ్యంగా గురువు విశ్వామిత్రుని పాత్ర ఈ కాండలో అత్యంత కీలకం. బాలకాండ అంటే కేవలం రాముని బాల్యం కథ కాదు. ఇది మనుషుల జీవితం ఎలా ఉండాలో తెలిపే మార్గదర్శకమైన ధర్మకథ. ఇందులోని ప్రతి ఘట్టం మనకు జీవన విలువలు నేర్పుతుంది. దీనివల్ల రాముని తత్వం, జీవితం మీద మనం లోతుగా అవగాహన పొందగలుగుతాం.